వస్తా వస్తా
నాలుగు ఒకటి పర వస్తాయి.
ఒకటే పారి ఎవరికి రావు.
ఇటు పోయి అటు పోదాం.
వస్తా వస్తా వస్తా, ఒక్క నిమిషం.
ఈవేళ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుకురాళ్లపల్లి పంచాయతీ బాకరాపేట గ్రామం నందు శ్రీ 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 సద్గురు కేశవనారాయణ స్వామి వారి 125వ జయంతి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని చేత పెద్దల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత 3585 అడుగుల 2 అడుగుల దూరాన్ని 2 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
శివ ఆడనే నిలబడుకో శివ, మధ్యలోకి అట్లా అట్లా. అయ్యా ఇటు చూడు, అయ్యా ఇటు ఇటు ఇక్కడ.
ఆ యొక్క మొదటి బహుమతి దొరసానపల్లి వాస్తవ్యులు కీర్తిశేషులు మార్తల గురమ్మ గారి జ్ఞాపకార్థం కుమారులు మార్తల లక్ష్మీనారాయణ రెడ్డి గారు, మార్తల లక్ష్మి, మార్తల హరికృష్ణారెడ్డి గారు, మనవరాళ్ళు లక్ష్మీ నిఖిత గారు, లక్ష్మీ హారిక గారు దొరసానపల్లి వారు అందజేస్తున్నారండి మొదటి బహుమతి.
రే బుజ్జి రే
చప్పట్లు కొట్టాలి అందరూ ఒకసారి గట్టిగా.
అటు చూడు, ఫోన్
రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత 3453 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మళ్ళీ వస్తా ఒక్క నిమిషం, అక్కడ రెడీ చేసినారు.
రెండో బహుమతి దాత కీర్తిశేషులు నాగేశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు బొచ్చు హరిబాబు రెడ్డి గారు, నాగార్జునారెడ్డి గారు చోటపల్లి వారు 20,000 రూపాయలు, మెట్టు సాయి మాధవరెడ్డి గారు సుంకిశాల వెలుగొండ వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి 30,000 రూపాయలు. మూడో బహుమతి కూడా ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ వారి కైవసం చేసుకున్నారు.
తీసుకోరా ఏమి
నల్లబోలు చిన్నరామయ్య గారి కుమారుడు రామయ్య గారు పలుకురాళ్లపల్లి వారు 10,000 రూపాయలు, తిమ్మనబోయిన చిన్నయ్య గారు ముత్తంవారిపల్లి కాశీనాయన మండలం వారు 10,000
సైడ్
ఇటు జరుగు, ఇటు జరుగు.
రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
అట్లేనా? నొక్కరో రాయా. రైట్, వేదిక బాబా, వేదిక. ఒక్కరు ముందుకు రన్నా, ముందుకు రా. రైట్,
నాలుగో బహుమతి సాధించిన వారు తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు. నాలుగో బహుమతి సాధించిన వారు ముందుకు రండి. 3385 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఎడికిరా.
ఇటు తిరగండి, మీరు ఇటు తిరగండి,
నాలుగో బహుమతి దాత చౌకుపల్లి వాస్తవ్యులు ఉప సర్పంచ్ గారు బసిరెడ్డి దుగ్గిరెడ్డి గారు 15,000 రూపాయలు అందజేస్తున్నారు.
అటుకు తిరగండి. ఇట్లా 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 తిరగాల అంతా.
చెప్పండి కొట్టాలి గట్టిగా అందరూ.
ముందుకు రండి. రైట్, అట్లే ఉండండి.
ఐదో బహుమతిని కె విశ్వనాథ రెడ్డి గారు, పాతసంగటిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా 3303 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. కీర్తిశేషులు తిరుమూరు శ్రీనివాసులు గారి జ్ఞాపకార్థం కుమారుడు జితేష్ కుమార్ గారు, తోటవారు, నెల్లూరు జిల్లా వారు 12,000 రూపాయలు అందజేస్తున్నారు.
అవతలి పంపి బాగా నీట్గా అవతలి. రా.
ఓకే, అట్లే ఉండండి.
ఆరో బహుమతిని చప్పటి నాగశివ గారు, చెన్నముక్కపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా కంబాయి
రా, మధ్యలోకి రా.
ఉంటుంది.
కోడ వెంకట సుబ్బయ్య గారు
బాగా వస్తుంది క్లారిటీగా.
అది రెడీ.
440 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతిని
ఇక్కడ చూడ.
లక్ష్మణ్ ఇక్కడ చూడు అయ్యా నువ్వు. ఓకే.
ఓకే.
ఆరో బహుమతి 10,000 రూపాయలు తుమ్మకు హుస్సేన్ రెడ్డి గారు, అక్కంపేట గ్రామ వాస్తవ్యులు, కాశీనాయన మండలం వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు.
రైట్, రెడీ. ముందుకు రా శివ, కొంచెం ముందుకు.
ఓకే.
ఏడో బహుమతి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
చూడండి, అట్నే ఉండండి.
రాజుల పురుషోత్తం రెడ్డి గారి కుమారుడు శ్రవణ్ కుమార్ రెడ్డి గారు, ముద్దనూరు వారు అందజేస్తున్నారు. ఎనిమిదో బహుమతిని సాధించిన వారు మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కంబైన్ శాకంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి 2960 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
సరే. నా.
ఎనిమిదో బహుమతి బారెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు బాలశంకర్ రెడ్డి గారు, తెనాలి వారు అందజేస్తున్నారు.
రైట్ చూడండి. ఇక్కడ ఇక్కడ రైట్ ఇదో అట్లే ఉండండి, అట్లే ఉండండి.
తుమ్మలూరు దిలీప్ కుమార్ రెడ్డి గారు, చెరువు కిందపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. లక్కా పెద్ద కొండారెడ్డి గారు, మల్లెపల్లి గ్రామ వాస్తవ్యులు, దువ్వూరు మండలం వారు.
రెడీ. ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి. అట్లే ఉండండి, అట్లే ఉండండి.
ఓకే, అంతే కదా శివనా?